వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో దళారీ వ్యవస్థను రూపుమాపి ప్రభుత్వ పథకాలు నేరుగా ప్రజల బ్యాంక్ అకౌంట్లకే పంపిస్తున్న ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని విశాఖ రూరల్ జిల్లా వైఎస్సార్ పార్టీ అధ్యక్షులు శరగడం చిన్నప్పలనాయుడు అన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేపట్టి మూడేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా విశాఖపట్నం జిల్లా పెందుర్తి JNNURM కాలనీలో పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నప్పలనాయుడు మాట్లాడుతూ ప్రభుత్వ పథకాలు నేరుగా ప్రజలకు చేరడం వల్ల ఎక్కడా అవినీతి లేకుండా ఉంటుందన్నారు. ప్రజలంతా ఈ విషయాలను గ్రహించి జగన్కు ఆశీర్వాదం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు వైఎస్సార్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి అయిన వెంటనే సుమారు ఇప్పుడు 17 మాసాల కాలంలో ఆయన ఎలక్షన్ మేనిఫెస్టో ఇచ్చినటువంటి నవరత్నాలతో పాటు ఇంకా మేనిఫెస్టోలో ఇవ్వనటువంటి ఎన్నో అంశాలని వేళ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు రెండు రెండు కళ్ళు అనేటటువంటి విధానంతో ముందుకు వెళ్తున్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు.